ఈరోజు గౌరవ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్సీ, ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవ శ్రీ తాతా మధుసూదన్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో తాతా మధుసూదన్ గారి వేడుకలు, పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే అక్కడి నుంచి మధ్యాహ్నం ఒంటి గంటకి తిరుమలాయపాలెం మండలం కేంద్రంలో మధ్యాహ్నం ఒంటి గంటకి మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి అన్ని మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి అందరూ హాజరై అక్కడ కూడా తాతా మధు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకొని స్వీట్లు పంపిణీ చేసి అందరికీ అన్ని విధాలా బాగుండాలని అక్కడ కూడా చేయడం జరిగింది. అలాగే ఈరోజు జల్లెపల్లి గ్రామంలో కూడా తాతా మధుసూదన్ గారి జన్మదిన వేడుకలు మా అందరికి ఎల్లప్పుడూ తోడు నీడగా ఉండి మమ్మల్ని అందరినీ ఏ ఆపద ఉన్నా ఆదుకునే మనసున్న పెద్ద మనిషి మహారాజు మన తాతా మధుసూదన్ గారి ఆయుష ఆయురారోగ్యాలు బాగుండాలని, అష్టైశ్వర్యాలతో ఆయన ఇంకా ముందుకెళ్లాలని, అలాగే ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి ఆయన ఇంకా మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని, రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తాతా మధు గారి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని సీట్లని ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకొని ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కూడా తాతా మధు గారి ఆధ్వర్యంలో, అలాగే మా స్థానిక మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అన్ని గెలుచుకుంటామని ఈ సందర్భంగా మా జల్లేపల్లి గ్రామం నుండి తిరుమలాయపాలెం మండలం నుండి తాతా మధు గారికి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసిన నా నా తోటి బీఆర్ఎస్ కార్యకర్తలకి, అలాగే నన్ను ఎప్పుడూ వెన్నంటుండి నన్ను కాపాడుకుంటూ పార్టీని ముందుకు నడిపిస్తున్న జల్లేపల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, పెద్దలకి, చిన్నలకి, అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి అందరికీ పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తాతమధు గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అదే జూన్ రెండో తారీఖు కూడా మనకి ముఖ్యమైన దినం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖున మనకు తెలంగాణ వచ్చింది. కేసీఆర్ గారి కృషితోటి అప్పుడున్న తెలంగాణ ఉద్యమకారులు అందరూ కష్టపడి మనకు తెలంగాణ తీసుకొచ్చారు. రెండో తారీఖు ఉదయం ఏడు గంటలకి ఇదే బస్ స్టాండ్ సెంటర్లో జెండా ఆవిష్కరణ, జెండా ఎగరటం జరుగుతుంది. ఇదే ఆహ్వానంగా స్వీకరించి ఇక్కడ జల్లెపల్లి గ్రామ ప్రజలందరూ రావాలని, అలాగే మండలంలో కూడా అన్ని గ్రామాల్లో జెండా ఆవిష్కరణ చేసుకొని జాతీయ జెండా ఎగరవేసి అలాగే పార్టీ జెండా కూడా ఎగరేయాలని అందరినీ కోరుకుంటూ జై తాతా మధు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కేటీఆర్. కందాల ఉపేంద్ర రెడ్డి గారి నాయకత్వం, కందాల ఉపేంద్ర రెడ్డి గారి నాయకత్వం, తాతా మధుసూదన్ గారి నాయకత్వం, తాతా మధుసూదన్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.